Welcome to Manjeera TV.
Eluru జిల్లా ఏలూరు నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. Andhra Pradesh Congress party working president Sunkara Padmasri మాట్లాడుతూ మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అయితే చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడని అన్నారు. పవన్ కళ్యాణ్ టీడీపీ, బీజేపీ పార్టీలకు బ్రోకర్గా వ్యవహరిస్తున్నారని, గతంలో ఇదే పవన్ కళ్యాణ్ మోడీని పాచిపోయిన లడ్డీలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారని ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ బ్రోకరిజం చేసే బదులు రాష్ట్రానికి ప్రత్యేక హోదా, Polavaram project, Visakha steel factory ప్రైవేటీకరణ కాకుండా ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్నించారు. మోడీని కాళ్లు పట్టుకుని అయినా సరే ఇవన్నీ తీసుకురావచ్చు కదా అని అన్నారు. ఆంధ్రాకు ప్రత్యేక హోదా, పోలవరం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనే అన్నారు. దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి చెందుతుంది. భారతదేశంలోని యువత, పారిశ్రామికవేత్తలు రాహుల్ గాంధీని హీరోగా అభివర్ణిస్తున్నారని అన్నారు. భారతదేశానికి రాబోయే ఎన్నికల్లో దిశానిర్దేశం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారని, అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులపై ఎన్ని కేసులు పెట్టినా షర్మిల లాంటి నాయకురాలు ధీటుగా ఎదుర్కొంటున్నారని సుంకర పద్మశ్రీ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ చెప్పదలుచుకుంది. ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి హక్కులని 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కూటమి ద్వారా తీసుకొస్తానని చెప్పి, తర్వాత మోడీ గారు మోసం చేశారు అని చెప్పి ధర్మ పోరాట దీక్షలు చేసి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ గారైతే వెంకయ్య నాయుడు జీ आपने हमारा हाथ में बड़ा बड़ा लड्डू दिया है, మోతీచూర్ కా లడ్డు దియా है, పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అని చెప్పి చాలా చించుకుని మాట్లాడాడు. మరి అదే పవన్ కళ్యాణ్ ఈ రోజున చాలా కష్టపడి మధ్యవర్తిత్వం వహించి ఈ పొత్తును ఏర్పాటు చేశాను అంటున్నాడు. సిగ్గుందా లేదా నీకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక బ్రోకర్ లాగా భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడికి పొత్తు ఏర్పాటు చేయటానికి నువ్వు మధ్యవర్తిత్వం వహిస్తా ఉన్నావు అంటే ఈ రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి దిగజార్చుతా ఉన్నావు నువ్వు పవన్ కళ్యాణ్ అని చెప్పి అడుగుతా ఉన్నావు. నువ్వు నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు మోడీ కాళ్ళు పట్టుకుని ఉంటే మిమ్మల్ని నెత్తిన పెట్టుకునేవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు. ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయించడానికి మోడీ కాళ్ళు పట్టుకోలేకపోయావా? పోలవరాన్ని పూర్తి చేయడానికి మోడీని బ్రతిమాలుకోలేకపోయావా? అమరావతి రాజధాని నిర్మించమని చెప్పి నువ్వు మోడీని అడుక్కుని ఉంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా అడ్డుకుంటానికి మోడీని బ్రతిమాలుకుని ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు నీకు నీరాజనాలు పలికేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో మోడీకి దత్తపుత్రుడంట అని నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడో చెప్పారు. చంద్రబాబు నాయుడికేమో దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. వీళ్ళందరూ కలిసి ఏం చేయదలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్ని? కనీసం మహిళలకు రక్షణ ఉందా ఈ ఆంధ్రప్రదేశ్లో? జగన్మోహన్ రెడ్డి దిశ చట్టాన్ని తీసుకొచ్చాడు. కేంద్ర ప్రభుత్వానికి పంపించాను, వాళ్ళు ఆమోదించలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్క అంశంలో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేయటమే. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ రీసెంట్గా మీరందరూ విన్నారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా అడ్డుకుని తీరుతామని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్కి 5 కోట్ల ఆంధ్రులకి అండగా ఉండటానికి కావాల్సింది ఒక ప్రశ్నించే గొంతుక. అది నిజమైన వారసురాలైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాత్రమే అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. అందుకే వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా మేము ప్రజలకి మాట ఇస్తా ఉన్నాం. మాట తప్పే వాళ్ళం కాదు. ఇక్కడ అధికారంలోకి వస్తామో రామో కూడా తెలియదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ప్రాణాలు తీస్తానన్నా, భయపెడుతున్నా, మా పైన కేసులు పెడుతున్నా కూడా లెక్క చేయకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అండగా ఉండటం కోసం మేమందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉంది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చేది తెచ్చేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మరొక్కసారి హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి. భారతదేశం అంతా కూడా ఇందిరాగాంధీ గారిని చంపేసిన, రాజీవ్ గాంధీ గారిని ముక్కలు ముక్కలు చేసిన ఈ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం, ప్రేమను పంచటం కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఒకే ఒక దమ్మున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి కోసం ఒక్క అవకాశం ఇవ్వండి. మీ ఒక్క ఓటుని కాంగ్రెస్ పార్టీ కోసం వెయ్యండి. ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి 5 కోట్ల ఆంధ్రుల్ని అభ్యర్థిస్తా ఉన్నాం.